ప్రస్తుతం falaknuma kali mata temple అంటే తెలియని వారు ఎవ్వరు కూడా ఉండరు. అలాంటిది ఇప్పుడు ఈ టెంపుల్ వివాదాస్పదంలో పడిందనే చెప్పాలి. ఇక్కడ మనం చూసుకుంటే ఆదివారం, మంగళవారం, శుక్రవారం అలాగే అమావాస్య రోజుల్లో రద్దీ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఈ రోజు మాత్రం అతి ఎక్కువగా రద్దీ అనేది పెరిగిందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఒక కంచె వేయడం జరిగింది. ఈ కంచె దూకి మరీ భక్తులు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానివ్వండి, లేకపోతే అక్కడి నుంచి రావడం కానివ్వండి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ రోజు ఈ విధంగా మారడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మనం ప్లేస్లో ఉన్నామో ఈ ప్లేస్లో ఒకప్పుడు క్యూ లైన్ అనేది ఉండేది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న అటు సైడ్ క్యూ లైన్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఉండేది మనం నిల్చున్న ప్లేస్లో. అలాంటిది ఒక వారం రోజుల ముందు నుంచి కూడా ఏదైతే ఇప్పుడు ఈ ప్లేస్ ఉందో కాళీమాత falaknuma temple, ఈ ప్లేస్, ఈ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్. అంటే పక్కనే మనం చూసుకోవచ్చు ఇక్కడ ఒక రైల్వే స్టేషన్ కూడా ఉంది. కాబట్టి రైల్వేకి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ భక్తుల రద్దీ ఎక్కువ అవ్వటంతో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, యాక్సిడెంట్స్ అవ్వచ్చు, ఇవన్నీ అవుతాయన్న కారణంతో ఇక్కడ ఒక కంచె వేయడం జరిగింది. మనం చూసుకుంటే భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకూడదు. అలాగే చాలా మంది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా వస్తూ ఉంటారు కాబట్టి ఎలాంటి యాక్సిడెంట్స్ అవ్వకూడదు అని చెప్పి రైల్వే అధికారులు ఇక్కడ గుడి చుట్టూ కూడా ఒక చిన్న కంచె వేయడం జరిగింది. అంటే ఒకప్పుడు ఇక్కడ నుంచే ఎంట్రన్స్ ఉండేది, ఎగ్జిట్ ఎంట్రన్స్. అలాంటి ప్లేస్ లో ఇప్పుడు ఒక కంచె వేయటంతో భక్తులందరూ కూడా ఆ కంచె ఏదైతే ఉందో ఇక్కడ మనం చూసుకోవచ్చు, చాలా మంది కూడా అది దూకి రావడం కానివ్వండి, లేకపోతే లోపలికి వెళ్ళడం కానివ్వండి జరుగుతూ ఉండేది. దీనివల్ల ఈ రోజు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా టెంపుల్ వాలంటీర్స్ కానివ్వండి, అలాగే టెంపుల్ అధికారులు కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. చాలా మంది ఎక్కడెక్కడ నుంచో వస్తూ ఉంటారు. అలాగే మనం ఇందాక ముందుకెళ్ళి చూసుకుంటే కనుక క్యూ లైన్ దాదాపుగా 1.5 కిలోమీటర్స్ దగ్గర నుంచి కూడా రద్దీ అనేది ఎక్కువగా ఉండిపోయి క్యూ లైన్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, అలాగే గర్భిణీ స్త్రీలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా ఉన్న సన్నివేశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇదే విధంగా చాలా మందిలో అయితే భక్తులు రావడం జరిగింది. ఇక్కడ అనుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరుతాయి అనేది కూడా పూర్వం నుంచి ఉందనే చెప్పాలి. అయితే ఇక్కడ ఈ క్యూ లైన్ అనేది కానివ్వండి, లేకపోతే ఈ భక్తుల రద్దీ దాదాపుగా 9 ఏళ్ల నుంచి నడుస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం చాలా మందే ఉన్నారని చెప్పొచ్చు. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అమ్మ, ఇక్కడనే ఉంటాను నేను, ఈ ఫలక్నామాలోనే. గుడి జోగిని అనురాధ నేను మాట్లాడుతున్నా.
అంటే ఇప్పుడు ప్రతిసారి చూసుకుంటే అటు సైడ్ ఉండేది లైన్ అంతా కూడా, భక్తులు కూడా క్యూ పద్ధతిలో వెళ్ళేవాళ్ళు. మరి ఈసారి మాత్రం క్యూ పద్ధతి మొత్తం ఇటు పెట్టడం జరిగింది. భక్తుల రద్దీ కూడా ఎక్కువగా అయింది. ఒక అంటే క్రమంలో వెళ్లకుండా ఇష్టం వచ్చినట్టుగా వెళ్తున్నారు. దానికి గల కారణం ఏంటంటారు?
రైల్వే అమ్మ, మొత్తం రైల్వే గవర్నమెంట్ ఎంప్లాయ్, మొత్తం రైల్వే వాళ్ళు చేసిన పని ఇదంతా. భక్తులకు మేము ఏమైనా చేస్తున్నామా? అక్కడ లైన్ ఉన్నప్పుడు అయితే ఎంతోమంది మంచిగా ఉంటే సఫర్ అవ్వలే. ఇప్పుడైతే ముసలి ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఎంతో సఫర్ అవుతారు ఈ ఎండల. ఈ ఎండలు ఎట్లని అని వస్తారు. వాళ్ళకి బతిమలాడినాం, కాలే వేయాలని మొక్కినాం మేము రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకు. అసలు వాళ్ళు అయితే కనికరం అయితే ఇస్తలేరు. మంగళవారం రోజు నుంచి మేము బతిమలాడుతున్నాం అమ్మ. ఆ రోజు గేట్ వేసినప్పటి నుంచి రోజు పోయి వాళ్ళ వాళ్ళ ఆఫీస్ కాడ పోయి నిలబడుతున్నాం పొద్దు నుంచి సాయంత్రం వరకు.
కాదమ్మా, ఇప్పుడు చూసుకుంటే ఆ ల్యాండ్ ఏదైతే ఇప్పుడు ఖాళీ ప్లేస్ ఉందో అదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్దే కదా. మరి అంటే ఎవరికి ఎలాంటి యాక్సిడెంట్ అవ్వద్దని చెప్పి కంచె పెట్టడం జరిగింది కదా. మరి
ఇన్ని రోజుల నుంచి అమ్మ ఇప్పుడు దగ్గర దగ్గరగా పబ్లిక్ వచ్చి సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క ఎవరికి కూడా ఏం అవ్వలేదు. వాలంటీర్లు అట్లున్నారు. మళ్ళీ మా దగ్గర వాలంటీర్ వల్ల ఎవరికి కూడా ఆ రైల్వే దగ్గర నుంచి ఎవరికి ఏ యాక్సిడెంట్ అవ్వకుండా ఏ పబ్లిక్ కూడా రైల్వే దగ్గర పోయి ఏమన్నా అయినట్టు ఏం లేదు. మళ్ళీ ఇంతగానో మేము సఫర్ చేసుకొని వాలంటీర్తో సరి సరి సమానంగా నడుస్తున్నాం. ఏ ఆడపిల్లలకు కూడా ఎవరు కూడా గెలకకుండా, ఇది టార్చర్ పెట్టకుండా, ఎవరైనా గంజాయి అయినా ఎవరైనా ఇబ్బంది పడకుండా ఇంత బాగా చూసుకుంటున్నా. కానీ ఈ రైల్వే వాళ్ళేమో మళ్ళీ గేట్ వేసి పబ్లిక్ మొత్తానికేమో చాలా ఎంతోమంది వస్తారు, లక్షల మంది వస్తారు ఇక్కడ అయితే. ఇప్పుడు మీరు చూసుకున్నారు అనుకో, అక్కడ వరకు లైన్ మొత్తం ట్రాఫిక్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. ఎంతోమంది అని అంటూ
ఇక్కడ మాకు లా అండ్ ఆర్డర్ వల్ల కూడా మాకు ఇబ్బంది, వాళ్ళకు ఇబ్బంది, ఇక్కడ పబ్లిక్ ఇబ్బంది, మాకు ఇబ్బంది. ఇక్కడ రైల్వే ట్రాకుల వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇక్కడ మినిమం 700 మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. కాబట్టి ఒక్కరికి కూడా రైల్వే స్టేషన్ దాకా వచ్చే పబ్లిక్ని వాళ్ళ సదుపాయాలను అంచనాలో చూసుకొని అన్ని విధాలుగా ఇక్కడ వాటర్ స్పెషల్ కానీ, ఇక్కడ దావతులు చేసుకున్నా కానీ ఎటు విధమైన ఇబ్బందులు లేవు.
మరి ఇప్పుడు చాలా మంది భక్తులు ఇప్పుడు చెప్తుంది ఏంటంటే ఎలాంటి ఫెసిలిటీస్ కూడా ఇక్కడ లేవు, ఇంకొంచెం ఫెసిలిటీస్ పెంచితే బాగుండు, అసలు చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారు.
అంటే ఫెసిలిటీలు అని అంటే ఫెసిలిటీలు అంటే చూడమ్మా, ఇప్పుడు అన్ని ఫెసిలిటీలు అంటే వాలంటీర్లు అని అంటే ఇప్పుడు పబ్లిక్ మొత్తం ఎక్కడిదక్కడ ఉన్నారు. ఇప్పుడు అప్పుడు అది మొత్తం మాకు ఇచ్చినప్పుడు ఇప్పుడు గేట్ వేయకముందని అంటే వాలంటీర్ అందరికీ సరే సమానం చేస్తారు.
ఇక్కడ సరిపోయేంత స్థలం ఇక్కడ లేదు. కాబట్టి ఇక్కడ వాటర్ సదుపాయం ఉంది. ఇప్పుడు అక్కడ లోపల కాలు కడుక్కున్నా కానీ ఇక్కడ ఒక సెప్టిక్ ట్యాంక్ చేసి ఉంటుంది, అది కూడా వాళ్ళు మూసేశారు. ఇప్పుడు లోపల కాలు కడుక్కునే అవకాశం లేదు. అమ్మవారికి అభిషేకానికి చేసే వాటర్ కూడా ఈరోజు బోర్ వేయించుకుంటే కూడా బోర్ కూడా బంద్ చేసేసారు. మాకు ఎటు విధంగా ఆలయాన్ని ఎటు విధంగానైనా ముందుకు తీసుకుపోవద్దు, ఆలయం మూతపడాలనే ఉద్దేశం ఉందేమో మరి వాళ్ళకు. కానీ అమ్మవారే వాళ్ళని చూసుకుంటుంది. మాకు ఎటు విధంగా పబ్లిక్ ఇబ్బంది పడ్డా సరే ఈ రోజు కాకపోతే రేపొద్దునైనా అమ్మవారి శక్తి వల్ల ఈ ఆలయం అయితే ముందుకు అభివృద్ధి చెందుతుంది. దయచేసి మీ మీడియా వాళ్ళకు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ స్థలాన్ని, ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్థలం ఏదైతే ఉందో ఆలయానికి కొంతవరకు మాకు కేటాయించి పబ్లిక్కి వాళ్ళని ఉంచుకొని ఇబ్బంది పడకుండా చూసుకోవాలని మేము ప్రభుత్వాన్ని, సెంట్రల్ గవర్నమెంట్ని మరియు రైల్వే డిపార్ట్మెంట్ వారిని, మీడియా మిత్రులను కూడా మేము కోరుతున్నాం.
పబ్లిక్ని మంచిగా చూడ, ఇబ్బంది పడకుండా.
ఇప్పుడు మనం చూడొచ్చండి, అంటే ఇక్కడ ఈ ఫలక్నామా టెంపుల్లో ఒకవైపు మొత్తం కూడా క్యూ లైన్ ఉంటే ఇంకోవైపు ఎమర్జెన్సీ అంటే ఒక అంబులెన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈరోజు భక్తులందరూ కూడా చెప్తుంది ఏంటంటే ఈ రోజు ఎక్కువగా రద్దీ ఉంది, అదే విధంగా ఎలాంటి ఫెసిలిటీస్ కూడా లేవు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మొన్నటి వరకు చూసుకుంటే అటు సైడ్ నుంచి క్యూ లైన్ ఉండేది కాబట్టి దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడు మాత్రం ఎవరైతే ఇక్కడ రైల్వే అధికారులు ఉన్నారు. వాళ్ళు కంచె వేయడం వల్లనే ఈరోజు ఇంత ఇబ్బంది జరిగింది, చాలా మంది భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఏటకేలకి చాలా మంది భక్తులు అయితే అంటే ఇన్స్టాగ్రామ్ వల్లనో లేకపోతే యూట్యూబ్ వల్లనో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అని కూడా మనకు తెలుస్తా ఉంది. ఇక్కడ భక్తులను చూస్తేనే ఈ టెంపుల్ ఎంత ఫేమస్ అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఒక్కసారికి ఈ విధంగా ఉంటుంది. తర్వాత నుంచి మేము ఖచ్చితంగా గవర్నమెంట్ అధికారులు కానివ్వండి వాళ్ళతో మాట్లాడి, అలాగే పొద్దున్న మాధవిలత గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి ఎలాగైనా సరే ఈ ఏదైతే ల్యాండ్ ఉందో అది ఖచ్చితంగా గుడికి కేటాయించాలని అడుగుతామని చెప్పి వాళ్ళు కూడా చెప్పారని చెప్పారు. ఎలాగైనా సరే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి చాలా మంది వాలంటీర్స్ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. కెమెరామ్యాన్ వేణుతో రిపోర్టర్ దేవిక, హైదరాబాద్.